హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి egg puffs. Egg puffs ఎలా తయారు చేస్తారో ఇప్పుడైతే మనం చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులో మనము టూ కప్స్ మైదా తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న కప్స్ తోటి టూ కప్స్ తీసుకున్నాను. అందుకు అందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక two tablespoons oil add చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా ఆ పిండి ఆయిల్లో కలిసిపోయే విధంగా చాలా స్మూత్గా అంతా ఉండలు ఉండలు లేకుండా నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న దాంట్లో మనకు ఆ పిండి చపాతీ క్వాంటిటీలో వచ్చేంత వాటర్ కలుపుకొని ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. మనం ఇలా ప్రెస్ చేసి చూస్తే అది మెత్తగా స్మూత్గా ఉండాలి. అది అక్కడ కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక స్టవ్ మీద ఒక గుండి పెట్టేసి అందులో ఫోర్ ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసుకుంటున్నాను. అటు పక్క ఫోర్ ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి కదండి. ఇంకో స్టవ్ పైన స్టవ్ వెలిగించి దానిపైన ప్యాన్ పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేయాలి. జీలకర్ర వేసేసిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అందులో అవి ఎర్రగా మాగిన తర్వాత అందులో కాసంత పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, అదే మీ టేస్ట్కి సరిపడా అండి. అలా వేసుకొని దాన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. హై ఫ్లేమ్లో పెడితే అది అనేది మనకి మాడిపోయి టేస్ట్ అంత బాగుండదు. సాఫ్ట్ సాఫ్ట్ మెత్తగా రావాలంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇంతకు ముందుకు మనం కలిపి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కకు పెట్టాం కదండి, అది ఇంకా స్మూత్గా అయ్యి ఉంటుంది. ఒక్కసారి దాన్ని అలా కలిపి పక్కకు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఇంగ్రీడియంట్ రెడీ చేసుకోవాలి. ఆ ఇంగ్రీడియంట్కి వచ్చేసి ఒక నేను ఫస్ట్ తీసుకున్న కప్పులో ఒక two tablespoons maida add చేసుకొని అందులో ఒక two tablespoons oil add చేసుకొని ఆ క్వాంటిటీ ఇలా కలుపుకోవాలండి. ఇలా చెంచాతోటి కిందికంటే జారిపోవాలి, స్మూత్గా ఉండాలి. అలా రెడీ చేసి పెట్టుకోవాలి ఆ మిక్చర్ని. ఇది రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు పిండి కలిపారు కదా, ఆ పిండిని మీకు ఎన్ని చపాతీ ఉండల్లాగా అయితే అందులో అన్ని ఒక పెద్ద సైజే వేసి పెట్టుకోవాలి. పెద్ద పెద్ద షీట్స్ కావాలి కదా మనకి, అందుకోసమే నాకైతే సిక్స్ వచ్చాయండి. సిక్స్ వస్తే వీటిని నేను చపాతీ కర్ర మీద బాగా పిండి పట్టించి దాన్ని ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా అండి, మీకు పల్సగా ఉండాలి షీట్స్ అయితే. ఎంత పెద్దగా వీలుంటే అంత పెద్దగా దాన్ని రోల్ చేసుకొని ఒక్కొక్క చపాతీని అలా రోల్ చేసుకొని అన్నీ అలా పక్కకు పెట్టేసుకోవాలి. చాలా పలసగా ఉండాలి చూడండి. మీకు ఎంతవరకు పలసగా వీలైతే అంతవరకు దాన్ని పలసగా చేసుకొని పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిశ్రమం, ఆ మిశ్రమం ఉంటుంది కదండి, ఆ మిశ్రమాన్ని మనం మంచిగా ఒక్కొక్క చపాతీకి అంటించుకుంటూ దాని మీద ఇంకొక చపాతీ వేసి అలా సిక్స్, నాకైతే సిక్స్ అయ్యాయి కదా, నేను సిక్స్ వేసుకొని అడ్జస్ట్ అనేది ఒక స్క్వేర్ షేప్లో నేనైతే కట్ చేసుకుంటున్నానండి. ఇలా స్క్వేర్ షేప్లో తీసుకొని మిగిలిన అడ్జస్ట్ని కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక సిక్స్ షీట్స్గా ఆరు భాగాలుగా అయితే నేను కట్ చేసుకున్నాను. ఒక్కొక్క షీట్ వచ్చేసి నాకైతే ఇలా వచ్చింది. ఆ షీట్ వచ్చి అవన్నీ పక్కకు పెట్టుకొని ఒక షీట్ తీసుకొని దాన్ని చపాతీ కర్రతో కొద్దిగంతా ప్రెస్ చేసి అలా చేసి తర్వాత మీ ఎగ్గు దాంట్లో కర్రీ పెట్టేసి దాన్ని పైన లేయర్ ఉంటుంది కదా, అదొక్కటి మనం మొత్తము ఎగ్గుకి పట్టాలి. ఎందుకంటే కర్రీ బయటికి రాకుండా అది మొత్తం తీసేసుకొని సేమ్ ఎగ్ పఫ్ లాగా దాన్ని మడత పెట్టేసి అన్నీ అలా రెడీ చేసుకున్న తర్వాత ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఎగ్ పఫ్ని అందులో వేసుకొని బాయిల్ చేసుకోవడమే అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే లోపల వరకు కుక్ కావాలి కదా. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన ఉన్న పిండి కాస్త మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ egg puffs అనేది పూర్తిగా మునిగేంత వరకు ఆయిల్ పోయాలండి. కొద్దిగా అంత పోస్తే లోపల ఉడకదు. ఇలా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం చేసుకోవాలండి. ఇలా కలర్ వచ్చేసిన తర్వాత తీసే లైట్గా కలర్ వచ్చేస్తుంటేనే తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ ఆల్రెడీ హీట్ అయి ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ మాడిపోతాయి. చూసారా, చాలా సూపర్గా చాలా బాగా వచ్చాయండి ఇవి ఎగ్ పఫ్ చేసుకునే విధానం. ఓవెన్ లేకున్నా సరే ఈజీగా ఇంట్లో అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కంపల్సరీ మీరైతే ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much.